Hello all, welcome back to Sowjitrix. ఈరోజు మరొక ట్రావెల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ ట్రావెల్ వ్లాగ్ ఏంటి అంటే Hyderabad to Srisailam అనమాట. ఇప్పుడు మేము శ్రీశైలం వెళ్ళబోతున్నాం. ఆ శ్రీశైలం అనేది ఎలా ఉంది, అసలు అక్కడే ఎందుకు ప్రతిష్ఠించారు అనేది వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అయితే హైదరాబాద్ నుంచి మేము స్టార్ట్ అయ్యాం అరౌండ్ సిక్స్ ఆ టైంలో, అది కూడా కార్లో. హైదరాబాద్ నుంచి Srisailam around four hours time పడుతుంది కార్లో, అది కూడా ఎక్కడ ఆగకుండా ఉంటే. బస్సు అయితే మినిమం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే టైం పట్టచ్చు. అండ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉండటంతో త్వరగా వెళ్ళగలిగాము. అలాగే ఓఆర్ఆర్ మీదుగా వెళ్ళామన్నమాట. అటు నుంచి అయితే ఇంకా దగ్గర అని చెప్పేసి, అంటే సిటీలో నుంచి వెళ్ళకుండా ఓఆర్ఆర్ మీద నుంచి వెళ్ళాము. ఇప్పుడు మనం చూసేదంటే హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఇటు సైడ్ ఏరియా అనమాట. అంతా మార్నింగ్ కదా, మొత్తం లైట్స్ అవి ఉన్నాయి. సన్ రైజ్ వ్యూ కూడా చాలా బాగుంది చూడటానికైతే. అండ్ అలాగే మనకి శ్రీశైలం వెళ్ళే దారిలో ఏమేమి కనిపిస్తాయో ఇవన్నీ కూడా వీడియోలో చూ చూడొచ్చు. అందుకని వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు శివయ్య దర్శించుకోవాలనుకుంటాం కదా, అందుకని ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైలం అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. అయితే ఓఆర్ఆర్ దాటేసాం, అక్కడ ఫస్ట్ టోల్ ప్లాజా వస్తుంది అండ్ సెకండ్ టోల్ ప్లాజా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వస్తుంది అనమాట. ఈ శ్రీశైలం అనేది ఆంధ్రాలో ఉంది. ఇప్పుడు మనం తెలంగాణ బార్డర్ దాటి ఆంధ్ర బార్డర్కి అయితే వెళ్తాము. అండ్ ఇక్కడ వచ్చింది డిండి రిజర్వాయర్. చూడటానికి అయితే చాలా బాగుంది అసలు. ఇది ఒక one of the view point అనమాట. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఒకసారి ఆగి చూసి వెళ్తే చాలా బాగుంటుంది. అప్పుడు వాటర్ కూడా స్లోగా వస్తున్నాయి కాబట్టి చాలా బాగుంది. ఆ సౌండ్ కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒకసారి మీరు వినేయండి ఎంత బాగుందో. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఇక్కడ పైకి రిజర్వాయర్ పైకి వెక్క ఎక్కి చూడటానికి కూడా ఉందన్నమాట. మాకు టైం లేక పైకి ఎక్కలేదు. ఒకవేళ ఎవరైనా వెళ్తే కనుక పైకి ఎక్కి చూడండి, చాలా బాగుంటుంది. పైనుంచి వ్యూ అయితే ఇంకా చాలా బాగుంది. చాలామంది ఎక్కడానికి వెళ్ళారు, మేము టైం లేదు కాబట్టి వెళ్ళలేదు. అండ్ ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ వ్యూ పాయింట్కి అనేది మేము వెళ్ళిపోయామన్నమాట. అండ్ నెక్స్ట్ నల్లమల్ల ఫారెస్ట్ నుంచి మనం వెళ్తాము. అది కూడా వ్యూ చాలా బాగుంటుంది. మొత్తం అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మొత్తం గ్రీనరీలో చాలా బాగుందన్నమాట. అదే సమ్మర్ సీజన్ అయితే ఎండిపోయి ఉంటాయి ఇవన్నీ. సో మనం వెళ్ళాలనుకుంటే మ్యాక్స్ వింటర్ సీజన్ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఇది మొత్తం కొండ ఏరియా కాబట్టి కొంచెం ఘాట్ రోడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. మొత్తం మెలికలు మెలికలుగా ఉన్నాయి. ఇది హెయిర్ క్లిప్ రోడ్ అని కూడా అంటారంట. అలాగే దారిలో కోతులు ఇవన్నీ అన్నమాట. మనం ఈ కోతులకు కానీ ఇంకా యానిమల్స్కి ఏమైనా ఫుడ్ ఫీడ్ చేస్తే మనకి థౌజండ్ రూపీస్ అనేది టెన్ థౌజండ్ దాకా ఫైన్ వేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే అవి అలా వేయటం వల్ల అడవిలో కాకుండా ఇలా రోడ్ మీదకి వస్తున్నాయి అని చెప్పి. అండ్ ఇక్కడ చెక్ పాయింట్ అనమాట. చెక్ పోస్ట్ దగ్గర ఇక్కడ ఆపేస్తున్నారు. ఏమన్నా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ మనం ఏమన్నా ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ తెచ్చుకుంటే అవి తీసేస్తున్నారనమాట ఇక్కడ. అండ్ ఇది టైగర్ జోన్ అనమాట. ఇక్కడ నుంచి నల్లమల్ల ఫారెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అందుకని ప్లాస్టిక్ ఆ రోడ్డు మీద వేస్తే యానిమల్స్ తిని వాటికి ఏదైనా హార్మ్ఫుల్ అవుతుందని చెప్పేసి ప్లాస్టిక్ అనేది అలో చేయట్లేదు. ఈ నల్లమల్ల ఫారెస్ట్ దాటిన తర్వాత చిన్న చిన్న ఊర్లో వస్తే మళ్ళీ అక్కడ టిఫిన్ సెంటర్స్, ఈ వాటర్ బాటిల్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఎవరైనా వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కాకుండా ఇంకా స్టీల్ వాటర్ బాటిల్స్ కానీ ఇట్లాంటివి ప్రిఫర్ చేసుకుని తీసుకెళ్ళండి, అది బెస్ట్ అనమాట. ఎక్కడికక్కడ ఇన్ఫర్మేషన్ కూడా చాలా బాగా క్లియర్గా ఉంది. రోడ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట వెళ్ళటానికి. ఇది వరకు అంత లేదు కానీ ఇప్పుడు చాలా డెవలప్ చేశారు రోడ్స్ అయితే. అండ్ ఇక్కడ డీర్స్ అయితే చాలా బాగా కనిపించినాయి. జింకలు, ఇంకా నెమళ్ళు కూడా ఉంటాయంట, పాములు ఇవన్నీ. కాకపోతే అందుకని మనం ఎక్కువ కార్స్, బస్సెస్ ప్రిఫర్ చేయడం మంచిది. అదే బైక్స్ అయితే మార్నింగ్ టైం వెళ్ళటమే మంచిది. నైట్ ఆఫ్టర్ ఎయిట్ అలో చేయరు, ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. అలాగే ఎయిట్ కల్లా బయటకు వచ్చేసేయాలన్నమాట ఈ ఆర్చ్ కింద బయటికి. అండ్ ఇక్కడ హిల్ టాప్ అని చెప్పేసి ఉంది, అంటే అంటే ఇది అందరికీ అలో లేదు.
గ్లాస్ బ్రిడ్జ్.
ఇది వరకు అందరికీ అలో ఉండేది, కానీ ఇప్పుడు రిసార్ట్ వాళ్ళు తీసేసుకున్నారు. ఓన్లీ రిసార్ట్లో స్టే చేసిన వాళ్ళకే అక్కడ అలో అంట. అక్కడ వస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది.
గ్లాస్ బ్రిడ్జ్.
ఇది శ్రీశైలం డ్యాము, ఇక్కడ వ్యూ పాయింట్ అనమాట. మొన్న గేట్లు ఎత్తినప్పుడు చాలా బాగుంది. అండ్ ఇప్పుడు అంత గేట్లు ఏం లేవు కాబట్టి నార్మల్గా ఉందన్నమాట.
ఇది కృష్ణానదిపై నిర్మించిన అతిపెద్ద ప్రాజెక్ట్ అన్నమాట. దీని పేరు నీలం సంజీవరెడ్డి శ్రీశైలం ప్రాజెక్ట్ అని కూడా అంటారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందన్నమాట.
ఇది మనం తెలంగాణ నుంచి చూసే డ్యామ్. అటు సైడు వెళ్తే ఆంధ్ర నుంచి మనకు కనిపిస్తుంది అనమాట. అదైతే ఇంకా దగ్గరగా చూడొచ్చు ఈ డ్యామ్ని. ఇక్కడ నుంచి ఇదంతా ఇక్కడ నుంచి పవర్ జనరేట్ అవుతుంది అనమాట. పైన పవర్ స్టేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. మనకి వెళ్ళే దారిలో ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు వెళ్తే ఈ వ్యూ పాయింట్ దగ్గర కూడా ఒకసారి ఉండి చూసేసి వెళ్ళండి. మొత్తం కొండ ప్రాంతమే అనమాట. చాలా బాగుంది అసలు, చాలా ప్రశాంతంగా ఉంది. వెళ్తూ ఉంటే అసలు జర్నీ చేసినట్టే లేదు, అంత బాగా అనిపించింది. ఏ టెంపుల్కైనా వెళ్ళాలి అంటే దేవుడు
మనం అనుకుంటే అవ్వదు, దేవుని పిలుపు అనేది ఖచ్చితంగా ఉండాలి అంట. అలాగే ఈ శ్రీశైలం కూడా వెళ్ళాలంటే ఆ శివయ్య పిలుపు అనేది ఉండాలి, అప్పుడే సాధ్యమవుతుంది ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్ళి రావటానికి. కానీ ప్రతి ఒక్కరూ ఒకసారైనా ఈ శ్రీశైలం విజిట్ చేసి చూడాలన్నమాట.
శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం కి మనం వెళ్తున్నాము. అయితే ఇవన్నీ ఘాట్ రోడ్స్, చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలన్నమాట. నెక్స్ట్ వ్యూ పాయింట్ ఇక్కడ దీనికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ డ్యామ్ కొద్దిగా దగ్గరగా కనిపిస్తుంది ఇందాక చూసిన దానికన్నా. అంటే మొన్న గేట్లు ఎత్తినప్పుడు అయితే చాలా బాగుంది, ఇప్పుడు అంతా నార్మల్గా ప్రశాంతంగా ఇట్లా ఉందన్నమాట. అండ్ ఇక్కడ కూడా కొంచెం పిక్స్ అనేవి తీసుకోవచ్చు, చాలా బాగుంది చూడటానికి అయితే లొకేషన్స్, సీనరీ మొత్తం. అలాగే ఇక్కడ నుంచి మనకి పవర్ జనరేట్ చేస్తారనమాట. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. మనకి ముందుకు వెళ్తుంటే టీఎస్ జెన్కో, ఏపీ జెన్కో కూడా వస్తుంది. అలాగే ఇదంతా కొండ ప్రాంతం, చాలా బాగా డెవలప్ చేశారు రోడ్స్ అన్నీ. ఇదివరకు అయితే ఇట్లా లేదనమాట.
రోడ్లు కూడా చాలా చిన్నవి, చూసారుగా బస్సెస్ ఎలా వస్తున్నాయో. బస్ ఫెసిలిటీ కూడా ఉంది హైదరాబాద్ నుంచి, అలాగే ఆంధ్ర నుంచి కూడా. ఇది ఇప్పుడు చూసే పవర్ స్టేషన్ అనమాట. ఇది ఇది టీఎస్ జెన్కో అంటే తెలంగాణ స్టేట్ అనమాట. ఇది పవర్ జనరేషన్. ఇది దాటిన తర్వాత నెక్స్ట్ మనకి ఏపీ జెన్కో వస్తుంది. ఏపీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇది ఇది లాస్ట్ అనమాట. ఇదే తెలంగాణకి ఇక్కడ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఆంధ్రాలోకి మనం ఎంటర్ అవ్వబోతున్నాము. ఇది ఇక్కడ నుంచి ఆంధ్ర అనమాట మొత్తం. ఈ శ్రీశైలం అనేది ఆంధ్రాలో ఉంది. ఈ బ్రిడ్జ్ దాటి అటేపుకి వెళ్తే మొత్తం నల్లమల ఫారెస్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ చిన్న చిన్న ఊర్లు వస్తూ ఉంటాయి. ఈ రోడ్డు అంతా ఎందుకు మెయిన్ దేవాలయం చూపించేయచ్చుగా అనుకోవచ్చు, కానీ ఈ రోడ్స్లో కూడా ఉన్న బ్యూటీని అయితే మనం మిస్ అవ్వకూడదని ఇది కూడా వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. నచ్చితే మాత్రం లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఇక్కడ బ్రిడ్జ్ వచ్చింది. ఇది దాటిన తర్వాత ఇంకా చిన్న చిన్న రోడ్స్ అంటే కొండపైకి ఎక్కుతామన్నమాట ఒక్కోటి. అండ్ ఈ లొకేషన్ మనకు చూస్తే కొంచెం అరకు, కొంచెం తిరుపతి అటు సైడ్ వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇది శ్రీశైలం జల విద్యుత్ కేంద్రం. ఇది ఇప్పుడు ఏపీ నుంచి చూస్తున్నాము. ఇదే డ్యామ్ని ఇంకా దగ్గరగా కనిపిస్తుంది. ఇందాక తెలంగాణ స్టేట్ నుంచి చూసాం, ఇప్పుడు ఏపీ స్టేట్ నుంచి చూస్తున్నాము. ఆ తెలంగాణ స్టేట్ నుంచి వస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఇవన్నీ చిన్న రోడ్స్. ఈ పైన సెల్ టవర్స్ మీద నుంచి మనం కింద నుంచి వెళ్తామన్నమాట. ఇదంతా సెల్ టవర్స్, వరుసగా మూడు నాలుగు సెల్ టవర్స్ ఉన్నాయి. దాని కింద నుంచి మనం కార్స్ వెళ్తాము. రోడ్డు అయితే చాలా చిన్నగా ఉంటాయి. వీటిని హెయిర్ క్లిప్ రోడ్స్ అని కూడా అంటారంట. అంటే హెయిర్ క్లిప్స్ లాగా ఇలా వంగి ఉంటాయని చెప్తారు. నెక్స్ట్ ఇదొక వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి కూడా మనం చూడొచ్చు. ఇప్పుడే కాదు, నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంది. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఇప్పుడు శ్రీశైలం మనం కొంచెం స్టార్ట్ ఎంటర్ అయ్యామన్నమాట. అండ్ ఇక్కడ అంతా పులులు తిరిగే ఏరియా ఇది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నైట్ టైం అయితే డ్రైవింగ్ కూడా చాలా స్లోగా ఉండాలి. అండ్ శ్రీశైలం అయితే ఎంటర్ అయిపోయాం. ఫస్ట్ సాక్షి గణపతిని అయితే పూజించుకొని నెక్స్ట్ శ్రీశైలం అనేది మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ సాక్షి గణపతి ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ సాక్షి గణపతిని చూశాక అక్కడికి వెళ్ళాలి. అసలు సాక్షి గణపతి దగ్గరికి ముందు ఎందుకు పూజించుకుంటాం అనేది ఇప్పుడు చెప్తాను చూడండి.
ఈ గణపతి టెంపుల్ శ్రీశైలానికి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంటే ప్రతి భక్తుడు ఈ కైలాసంలో ఉన్న శివుని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ అటెండెన్స్ వేయించుకొని వెళ్తే ఈ గణపతి కైలాసంలో ఉన్న శివునికి చెప్తారంట, పలానా వాళ్ళు వచ్చారని చెప్పేసి. ఈయన సాక్ష్యం అంట. అందుకని ఈయన సాక్షి గణపతి అని పిలుస్తారు. ఈయన టెంపుల్ ఫస్ట్ మనం విజిట్ చేద్దాము. అయితే ఇక్కడ బయట ఒక చిన్న తీర్థంలాగా ఉంది, మొత్తం దొరకని అంటూ లేదు. అంటే అడవి ప్రాంతం కాబట్టి మొత్తం మ్యాంగోస్, ఉసిరికాయలు ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట, దొరకందంటూ లేదు. అలాగే ఇది లోపల ఎంట్రన్స్ చూడటానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ అయితే మనం పిక్స్ అవి తీసుకుంటాకి ఎలా ఉందన్నమాట. వీడియోస్ అయితే లేదు లోపలికి, ఓన్లీ ఇది అవుట్ సైడ్ వ్యూ. అండ్ ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ శ్రీశైలానికి అయితే బయలుదేరిపోయాం. అండ్ ఇది స్టార్టింగ్, ఈ శిల్పాలు వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నది మల్లికార్జున భ్రమరాంబదేవి అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్తే ఇక్కడ శివుడి విగ్రహం అనేది చాలా బాగుంది చూడటానికి. ఈ రోడ్స్ అన్నీ అసలు చాలా అందంగా ఉన్నాయి.
ఇక్కడ మొత్తం ఇక్కడ సైడ్స్ కార్ పార్క్ చేసుకొని ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట టెంపుల్కి. చాలా దగ్గరగానే ఉంది, ఎక్కువ నడకేమీ లేదు, వెళ్ళిపోవచ్చు. అలాగే నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే టెంపుల్ వాళ్ళు కొంచెం చిన్న చిన్న వ్యాన్స్ లాంటివి ప్రొవైడ్ చేస్తున్నారు. అవి చూసుకొని దాంట్లో ఎక్కేసి వెళ్తే కరెక్ట్గా టెంపుల్ ముందు దింపుతారనమాట. అలాగే ఇక్కడ ఉచిత దర్శనం three hundred rupees ticket, one fifty rupees ticket, five hundred rupees ticket ఇలా చాలా ఉన్నాయి. కార్తీక మాసం కాబట్టి మనం ప్రత్యేకంగా పూజలు చేయించుకోవాలి అంటే దానికి కూడా ప్రత్యేకంగా టికెట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ అక్కడ డీటెయిల్గా రాశారు, అన్నీ తెలుసుకొని మనం ఏది కావాలో అది తీసుకొని వెళ్ళొచ్చు. మేము వీకెండ్స్లో వెళ్ళకుండా మామూలు వీక్ డే వెళ్ళాం కాబట్టి కొంచెం జనం తక్కువే ఉన్నారు. అదే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఏ వీకెండ్ వెళ్తే మాత్రం చాలా రష్ ఉంటుంది. అయినా దర్శనం కొంచెం లేట్ అయిందనమాట. టూ అవర్స్ ఆపి మమ్మల్ని వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టారు కాబట్టి ఇంకా కొద్దిగా లేట్ అయింది, లేకపోతే త్వరగా అయిపోయేది. అలాగే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అందరూ ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అలా వెలిగిస్తారు. నేను ఫస్ట్ టైం ఇక్కడ టెన్ థౌజండ్ ఒత్తులు పెద్దదనమాట, అది చూశాను ఇక్కడ. అవి కూడా చాలామంది తీసుకొని వెలిగిస్తున్నారు. ఉసిరి దీపాలు, మామూలు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఇవలాగా. ఇప్పుడు మనం వెళ్ళేది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. అలాగే మొబైల్స్ అలౌ లేవు, బయట ఇచ్చేసి వెళ్ళాలి. అయితే టికెట్స్ తీసుకొని ఇంకా టైం ఉందని చెప్పి మేము భోజనానికి వెళ్తున్నాము. మనం బయట తినే ఎక్కడైనా తినచ్చు భోజనం, కానీ అన్నదానం దేవుడి భోజనం అనేది ఓన్లీ ప్ర పర్టికులర్ ఆ టెంపుల్స్లోనే తినగలం కాబట్టి ఏ టెంపుల్కి వెళ్ళినా మేమైతే అన్నప్రసాదం అనేది నేను ప్రిఫర్ చేస్తాను. అలాగే ఇక్కడ అన్నప్రసాదం పెడుతున్నారు, ఫ్రీ భోజనం. అండ్ వెళ్తే చాలా బాగుంది టేస్ట్ అయితే భోజనం, అసలు క్వాలిటీ అయితే ఏమీ తగ్గట్లేదు. అండ్ ఒక్క హాల్ నిండిపోయింది కాబట్టి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేమందరం నెక్స్ట్ హాల్ కోసం. అండ్ భోజనం అయితే చాలా బాగుంది. వెయిటింగ్ హాల్ కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట, పెద్దగా డిస్టర్బెన్సెస్ ఏమీ లేవు. అలాగే ఒక స్వీట్, పప్పు అండ్ కర్రీ, రైస్, సాంబారు, పెరుగు చాలా బాగా పెట్టారు భోజనాలు కూడా. మీరు ఎవరైనా వెళ్తే ఇక్కడ భోజనం చేయండి, బయట కన్నా ఇక్కడ తింటేనే బెస్ట్. ఎందుకంటే మనకి బయట ఎప్పుడైనా భోజనం దొరుకుతుంది కాబట్టి. వాటర్ కూడా నార్మల్ కాదు, మినరల్ వాటరే పెడుతున్నారు ఎక్కడ చూసినా కూడా. అలాగే గుడి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకి ప్రసాదం పొంగల్ పెడతారు. సో అక్కడ వెయిటింగ్ హాల్లో ఉన్నప్పుడు తినచ్చు అనమాట. అలాగే ఇక్కడ మేము త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అనేవి పెట్టాము. ఇంకా నెక్స్ట్ శ్రీశైలంలో ఏ ఏ ప్లేసెస్ చూడాలనేది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. Stay tune to Sowjitrix channel. Thank you for watching. Bye. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్కి షేర్ చేయండి.